మరొక సందర్భాన్ని మనం ఇక్కడ ఉద్ఘాటించవచ్చు మిత్రులారా. అంటే ఈ రోజు అనగానే అంటే ముఖ్యంగా మనుషుల మధ్య ఉన్నటువంటి అహంభావాలే ఈ మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తాయనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి మనిషి జీవన విధానంలో వారిని ఉల్లంఘన జరగకుండా చూసుకునే బాధ్యత కూడా మనిషిపైనే ఉండాలని కూడా బలంగా చెప్పుకునేటువంటి వ్యక్తిత్వ భావన. కాబట్టి మిత్రులారా, మనకి ఎక్కడైనా మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందంటే మన సంస్థ దృష్టికి తీసుకురావడానికి కూడా వెనుకాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తున్నాం, ఏ సమస్య అయినప్పటికీ ఇదే చెప్తున్నాం, మన యాదాద్రి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఏ సమస్య అయినా కూడా మా సంస్థ దృష్టికి తీసుకొస్తే సానుకూలంగా స్పందించి పరిష్కార దిశగా అడుగులు వేయడానికి మా సంస్థ ఎల్లవేళలా twenty four four by seven మీ వెన్నంటూ ఉంటుందని తెలియజేయడానికి కూడా మేము గర్వపడుతున్నాం ఈ వేదిక ద్వారా. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా అవినీతి చూసినట్లయితే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా వ్యవసాయ భూమిని మన పట్టా పాస్ పుస్తకంలో పొందుపరచాలన్నా మన అధికారులు ఈరోజు చేయించాపేటువంటి సమస్య ఏదైతే చాలా కోపంలో మనం చూస్తున్నాం. అటువంటి సంఘటన కూడా ధీటుగా ఎదుర్కొని ఎవరైతే లబ్ధిదారున్నారో వాళ్ళకి లబ్ధి చేకూర్చి సమస్య పరిష్కార దిశగా వెన్నుదన్నుగా ఈ సంస్థ ఉంటుందని కూడా సగర్వంగా చెప్తున్నాం.